ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు? ఎలా జరుగుతుంది మీ ప్రిపరేషన్? రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవుతున్నారా? ఒక్కొక్కరు ఒక్కో ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు కదా. నేనైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాను. గ్రూప్ 1 కూడా రాస్తాను, గ్రూప్ 3 కూడా రాస్తాను. ఎక్కువగా నా మెయిన్ ఫోకస్ అయితే గ్రూప్ 2 మీద ఉంది. దానికి సంబంధించి current affairs అనేవి డైలీ నేను నోట్ చేసుకుంటున్నాను. దానికి సంబంధించిన వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ 17కు సంబంధించిన current affairs చూద్దాం. దానికన్నా ముందు ఏప్రిల్ 17 యొక్క మెయిన్ విశేషం ఏంటంటే, ఈరోజు ఏప్రిల్ 17 సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క వర్ధంతి, 50వ వర్ధంతి. 1888 సెప్టెంబర్ 5న మద్రాస్ ప్రెసిడెన్సీలో ఇతను జన్మించాడు. 1921, 1932 కలకత్తా విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్ర ప్రొఫెసర్గా ఉన్నారు. 1931 నుంచి 36 ఆంధ్ర యూనివర్సిటీ, 39, 48లో బెనారస్ హిందూ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కూడా ఉన్నారు. అదేవిధంగా 1936, 52 ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో Eastern Religion and Ethics standing ప్రొఫెసర్గా ఉన్నారు. 1948లో యునెస్కో కార్యనిర్వాహక బోర్డు చైర్మన్గా, 49, 52లో సోవియట్ యూనియన్లో భారత రాయబారిగా, 52 నుంచి 62లో భారత మొదటి ఉపరాష్ట్రపతిగా మరియు 62 నుంచి 67లో భారత రెండవ రాష్ట్రపతిగా మరియు ఉన్నారు. సాహిత్యంలో నోబెల్ బహుమతికి 16 సార్లు మరియు నోబెల్ శాంతి బహుమతికి 11 సార్లు ఇతను నామినేట్ అవ్వడం జరిగింది. 1975 ఏప్రిల్ 17న అతను మరణించాడు. కాబట్టి ఈరోజు అతని యొక్క వర్ధంతి. అతని పుట్టినరోజును మనం సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. దీన్ని 1962 ఉపాధ్యాయ దినోత్సవాన్ని 1962 నుంచి నిర్వహిస్తున్నారు. ఆయనకు వచ్చిన అవార్డులు చూద్దాం. 1954లో భారతరత్న వచ్చింది. 1931లో నైట్హుడ్ అవార్డు, 1954లో జర్మనీ నుంచి Pour le Mérite for Sciences and Art award, 1962లో Germany book ట్రేడ్లో శాంతి బహుమతి వచ్చింది. 68లో సాహిత్య అకాడమీ ఫెలోషిప్ అందుకున్న మొదటి వ్యక్తి ఈయనే. అదేవిధంగా 1975లో టెంపుల్టన్ ప్రైజ్ అనేది వచ్చింది. ఆయన యొక్క రచనలు చూద్దాం. 1923లో ఇండియన్ ఫిలాసఫీ వాల్యూమ్ 1, 1924లో the philosophy of the Upanishad, 1927లో Indian philosophy volume 2, 1932లో the Idealist View of Life, 1939లో Eastern Religions and Western Thoughts, 1955లో East and West Some Reflections, 68లో రిలీజియన్ సైన్స్ అండ్ కల్చర్ ఇతని యొక్క రచనలు. ఇవి సర్వేపల్లి రాధాకృష్ణకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు. అతని యొక్క వర్ధంతి ఏప్రిల్ 17 50వ వర్ధంతి. మరియు ఆయన చేపట్టిన పదవులు, అతనికి వచ్చిన అవార్డులు మరియు అతని యొక్క రచనలు అనేవి చూసాం. ఇది సర్వేపల్లి రాధాకృష్ణకు సంబంధించి. ఇప్పుడు మెయిన్ న్యూస్లోకి వెళ్దాం. ఏప్రిల్ 17లో జపాన్లో భారత రాయబారి సిబు జార్జ్తో మన సీఎం భేటీ అయ్యారు. సీఎం జపాన్ పర్యటనలో ఉన్నారు కదా, అక్కడ భారత రాయబారి అయిన సిబు జార్జ్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అవ్వడం జరిగింది. టోక్యోలో వందేళ్ల చరిత్ర గల ఇండియా హౌస్లో వీళ్ళు సమావేశం అయ్యారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గొగోయ్ను సిఫార్సు చేసిన ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా మే 14న ఇతను బాధ్యతలు స్వీకరించనున్నాడు. భారత 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ సిజేఐగా బాధ్యతలను చేపట్టనున్న రెండో దళిత వ్యక్తిగా ఈయన రికార్డు సృష్టించనున్నారు. ఆయన కన్నా ముందు 2007లో జస్టిస్ బాలకృష్ణ. నెక్స్ట్ చూద్దాం. 27,000 కోట్ల పెట్టుబడులు, 5,600 మెగావాట్ల హరిత ఇంధన ప్లాంట్లు, 2035 నాటికి 40,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యం. ఈ ప్రణాళిక అమలులో భాగంగా జనవరిలో clean and green project policy అనేది అందుబాటులోకి తీసుకొస్తామని బట్టి తెలపడం జరిగింది. 24,000 కోట్ల పెట్టుబడులు అనేవి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దేశంలోని పొడవైన రైల్వే సొరంగం అనేది తవ్వకం పూర్తయింది. అది ఉత్తరాఖండ్లోని జనాసులో పూర్తయింది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, అక్కడ ఉత్తరాఖండ్ సీఎం అయిన పుష్కర్ సింగ్ ధామి దీన్ని వీక్షించారు. దేవప్రయాగ్ జనాసు మధ్య 14.57 కిలోమీటర్ల సొరంగాన్ని తవ్వడం జరిగింది. 1853 ఏప్రిల్ 16వ తేదీన దేశంలో రైలు సేవలు ప్రారంభమైన రోజులోనే ఆ దేశంలోనే అతి పొడవైన సొరంగం పని పూర్తి కావడం విశేషం. అంటే 1853 ఏప్రిల్ 16న మన దేశంలో తొలి రైలు అనే సేవలు ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో అదే రోజున ఏప్రిల్ 16వ తారీఖున కూడా దేశంలోనే పొడవైన రైల్వే సొరంగం పూర్తయింది. జర్మనీలో తయారైన టన్నెల్ బోరింగ్ యంత్రం శక్తి సాయంతో, ఆ టన్నెల్ బోరింగ్ యంత్రం మీ పేరేంటంటే ఆ శక్తి పేరు శక్తి, దాని సాయంతో ఈ సొరంగం త్రవ్వకాన్ని గుత్తదారు సంస్థ అయిన L&T అనేది పూర్తి చేసింది. ఇది దేశంలోనే పొడవైన రైల్వే సొరంగం అనేది ఇక్కడ ఉత్తరాఖండ్లోని జనాసులో. దేశ సమ్మిళిత సంస్కృతికి ప్రతీక ఉర్దూ. ఉర్దూ అనేది ఈ గడ్డపై పుట్టిన భాష అని సుప్రీంకోర్టు అనేది స్పష్టం చేసింది. దేశ సమ్మిళిత గంగా జమున సంస్కృతికి అత్యుత్తమ ప్రతీక ఉర్దూ భాష అని ఇక్కడ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇది ఇండో ఆర్యన్ భాష. ఉర్దూ అనేది కూడా మన దేశ గడ్డ మీదనే పుట్టిందని సుప్రీంకోర్టు అనేది స్పష్టం చేయడం జరిగింది. పంచవటి ఎక్స్ప్రెస్లో మొట్టమొదటిసారిగా ATM సేవలను ప్రారంభించారు. ముంబై నుంచి ఈ మన్మాడ్ ఎక్స్ప్రెస్ ఇది.
రైల్వేకు 172 సంవత్సరాలు. 1853 ఏప్రిల్ 16న ముంబై టు ఠానేకు బయలుదేరిన రైలు దేశంలోనే తొలి ప్యాసింజర్ రైలుగా చరిత్రలో నిలిచిపోయింది. మధ్యాహ్నం 3:35 గంటలకు 14 కోచ్లతో బొంబాయిలోని బోర్ బందర్ నుంచి ఠానే వరకు ఇది ప్రయాణించింది. 400 మంది ఇందులో ప్రయాణించారు. సింధ్ సుల్తాన్ సాహెబ్ పేర్లు కలిగిన 3 ఇంజన్లతో ఈ రైలు అనేది ప్రయాణించడం జరిగింది. ఇది 34 కిలోమీటర్ల దూరం 1 గంట 15 నిమిషాల్లో చేరుకుందన్నమాట. అదేవిధంగా కొన్ని current affairs bits ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూసుకోండి. ఇది ఏప్రిల్ 17కు సంబంధించిన current affairs. Thank you for watching.